Hello everyone, welcome to Bharadwaj Study Circle. నేను మీ సుందరాణి. ఈరోజు మళ్ళీ మీ అందరి ముందుకి రావడం జరిగింది. ఇక్కడ గల ప్రధాన కారణం ఏంటంటే, నిన్న మనకి ఏపీపీఎస్సి వారు ఒక వెబ్ నోట్ని విడుదల చేయడం అనేది జరిగిందండి. అది దేనికోసం అంటే APPSC group two, అదేవిధంగా ఇంకొక వెబ్ నోట్ కూడా విడుదల చేయడం జరిగింది, APPSC group one. Okay, group one and group టూలకు సంబంధించినటువంటి ఈ యొక్క వెబ్ నోట్స్ అనేవి వేరువేరుగా విడుదల చేయడం అనేది జరిగింది. ఓకే, అయితే వాటి గురించి మనం చర్చించుకుందాం. అంతకంటే ముందుగా అందరికీ కూడా ఇక్కడ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నామండి from Bharadwaj Study Circle. And ఇంకొకటి ఏంటంటే, ఈ సంవత్సరం అందరికీ కూడా మంచి ఉద్యోగాలు రావాలని, అదేవిధంగా గవర్నమెంట్ నుంచి మనకి మంచి సపోర్ట్ ఉండాలని. ఇంకొకటి, గవర్నమెంట్ నుంచి మనకి సపోర్ట్ ఉండాలంటే దానికి అర్థం ఏంటి, జాబ్ క్యాలెండర్ అనేది రావాలి అని చెప్పేసి కూడా మనసారా నేనైతే కోరుకుంటున్నాను. ఓకే, అయితే మనకి టాపిక్లోకి వెళ్దాం. ఇలా ముందుగా అందరికీ కూడా ఏంటంటే నా యొక్క విజ్ఞప్తి, మన యొక్క ఛానల్ అయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క వీడియో ఏదైతే ఉందో వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. అండ్ ఇంకోటి, హైప్ అనేటువంటి ఆప్షన్ ఒకటి మనకి కామెంట్ సెక్షన్ పక్కన కనిపిస్తుంది, హైప్ ఇవ్వండి, చాలామందికి రీచ్ అవుతుంది, చాలా వాల్యుబుల్ వీడియో. ఓకేనండి. అయితే ఇందులో మనం ఈరోజు చెప్పుకోదాన్ని బట్టి బట్టి చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రధానంగా APPSC group two అండ్ మొదట చూద్దాం. గ్రూప్ టూలో మనకి చాలామంది నుంచి చాలా వినతి వినతులు వెళ్ళాయి అని చెప్పేసి చెప్పడం జరిగింది. వినతులు వెళ్ళాయి ఏమని అని చెప్తే ఇక్కడ ఇక్కడ చాలామంది గ్రూప్ టూ ఎవరైతే తొలుతగా అక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడు ఏదైతే చూసుకున్నారో ఆప్షనల్, ఆ ఆప్షన్స్ని ఇప్పుడు మళ్ళీ రివైజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి అది ఒకటి. ఇంకొకటి, చాలామంది ఇక్కడ చూసుకున్నట్లయితే గ్రూప్ టూ నోటిఫికేషన్ ప్రక్రియ ఏదైతే భర్తీ చేసేటువంటి ప్రక్రియ లేట్ అవుతుందనే ఉద్దేశంతో చాలామంది remaining other competitive exams like ఎక్కువగా చూసుకున్నట్లయితే D S C, okay, district selection committee, okay, డిఎస్సిలో ఇక్కడ టీచర్స్ పోస్టులు పడినాయి కదండి సిక్స్టీన్ థౌజండ్, అందులో చాలామంది సెలెక్ట్ అయ్యారని చెప్పేసి కూడా మనకి ఇందులో మొదటగా ఇందులో తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా not only D D S T D D S C remaining ఎగ్జామ్స్లో కూడా వాళ్ళు ఉన్నారు, I mean వాళ్ళకి సెలెక్ట్ అయ్యారు అని చెప్పేసి కూడా మనకి ఇక్కడ ఎక్కువగా వినతులు వెళ్ళాయి అని చెప్పేసి ఏపీపీఎస్సి వారు చెప్పింది. ఓకేనండి, మీరు వెబ్ నోట్లు చూడవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఈ ప్రాసెస్లో భాగంగా చూసుకున్నట్లయితే తొందరగా నియామకం అనేది కంప్లీట్ అవ్వాలి. ఈ నోటిఫికేషన్ ఏదైతే ఉందో, గత గవర్నమెంట్ ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ఏదైతే ఉందో ఈ నోటిఫికేషన్ అనేది తొందరగా కంప్లీట్ అవ్వాలి. అంటే ఏం చేయాలి, ముందుగా ఇక్కడ కోర్టు నుంచి ఉన్న అవాంతరాలు అనేవి కూడా తొలగిపోయినాయి. ఓకే, తొలగిపోయినాయి కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ వీళ్ళు స్పీడ్గా ఉన్నారు. ప్రజెంట్ స్పీడ్గా ఉన్నారు మీన్స్ ఇందులో తొందర తొందరగా వెళ్ళాలి అని అంటే చాలామంది రిప్రజెంటేషన్స్ రూపంలో వారు కొన్ని రిప్రజెంటేషన్స్ తీసుకువెళ్ళారు ఏపీపీఎస్సీ దృష్టికి. ఏంటి అని అంటే చాలామంది ఓకే ఇలా వేరే వేరే జాబ్స్లో వారి యొక్క రిక్రూట్మెంట్ I mean వారు జాయిన్ అయ్యి ఉన్నారు అండ్ వాళ్ళ నేమ్స్ అనేవి ఇందులో కూడా ఉన్నాయి. సో వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడ వాళ్ళ యొక్క ఏది ఇంకొక ఆప్షన్ ఉంటుంది, మన దాన్ని ఏమంటాం, మనకి ఇక్కడ ఈ జాబ్ ప్రిఫరెన్స్ అనేది ముందుగా ఇవ్వచ్చు, ఇచ్చుకోవడానికైనా సరే, లేకపోతే తర్వాత అయినా సరే జాబ్స్ I mean దాని నుంచి అన్విల్లింగ్ అన్విల్లింగ్ లెటర్ అయినా సరే సబ్మిట్ చేయడానికి ఇంకొక అవకాశం అయితే కల్పించండి అని చెప్పేసి చాలామంది వినతులు వెళ్ళాయి. ఓకేనండి, అండర్స్టాండ్. అంటే దీని అర్థం ఏంటి, ఇక్కడ మనకి ప్రధానంగా ఎవరికైతే ఉద్యోగాలు వచ్చాయో వేరే ఉద్యోగాలు అలాంటి వారు కూడా కోరుకున్నారు. ఏం కోరుకున్నారు, మేము ఇంత మెరిట్లో ఉన్నాము, మాకు కావాల్సింది ఈ పోస్ట్, ఈ చిన్న స్థాయి పోస్ట్, దీనికంటే కూడా మాకు కొద్దిగా హై పోస్ట్ కావాలనేది. ఓకేనండి, అదొకటి, అదొక విషయం. ఇంకొక ఇంకో వర్గం చేసినటువంటిది ఏంటంటే ఇక్కడ ఎవరైతే వన్ is to టూలో ఉన్నారో, వన్ is to టూలో ఉన్న వాళ్ళందరికీ ఉద్యోగాలు రావు కదండి. ఎవరైతే రెండు వేల మూడు వందల మంది తీసుకున్నారో వాళ్ళందరికీ ఉద్యోగాలు రావు, తొమ్మిది వందల ఉద్యోగాలు అనేవి, అంతే కదా. సో వీళ్ళు కూడా ఏం చేశారు, చాలామంది అక్కడ చాలామంది సెలెక్ట్ అయి ఉన్నారు, ఆల్రెడీ జాబ్స్లో కూడా చేరున్నారు. సో మీరు ఏపీపీఎస్సీ వారు ఏం చేస్తారు అని అంటే ఇందులో సెలెక్ట్ అయినారు కాబట్టి మాకు కూడా ఇంకొక అవకాశం ఇచ్చినట్లయితే, I mean unwilling letters ద్వారా వారికి ఏమైనా సరే మీరు ఒక వెబ్ నోట్ ఏమైనా క్రియేట్ చేయగలరా అని చెప్పేసి కొన్ని రిప్రజెంటేషన్స్ అనేవి వెళ్ళాయి. ఈ రిప్రజెంటేషన్స్ బేస్ చేసుకొని ఏం చేశారు ఇక్కడ ఏపీపీఎస్సీ వారు ఒక వెబ్ నోట్ అనేది నిన్న విడుదల చేయడం అనేది జరిగిందండి. ఓకే, ఈ వెబ్ నోట్ ఏం చెప్తుంది కంప్లీట్గా అని అంటే ఇక్కడ మనకి present A A notifications I mean ఈ గ్రూప్ టూ నోటిఫికేషన్స్ సంబంధించి మనకి ప్రధానంగా ఎవరైతే అన్విల్లింగ్గా ఉన్నారో, ఓకేనండి, అన్విల్లింగ్గా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మీరు అన్విల్లింగ్ లెటర్స్ని ఏపీపీఎస్సి ఈ మెయిల్ ఐడికి మీరు సబ్మిట్ చేయగలరు. అన్విల్లింగ్ లెటర్ కూడా అక్కడ మనకి ఏపీపీఎస్సి వెబ్లో వెబ్సైట్లో మనకి పొందుపరుచున్నారు. ఓకే, అన్విల్లింగ్ లెటర్స్ లెటర్ అని, అదేవిధంగా సెకండ్ వెబ్ నోట్ అనేది. ఓకే, అలా మనకి అన్విల్లింగ్ లెటర్ కూడా మీరు డౌన్లోడ్ చేసి ఫిల్ చేసి మీరు ఏ ఉద్యోగం ఉన్నారో ఆ ఉద్యోగం పేరు రాసి అక్కడ మీకు అన్విల్లింగ్, I mean మీరు ఇక్కడ కంప్లీట్గా ఇక్కడ నేను ఈ జాబ్ చేయడానికి ఇష్ట ఇష్టపూర్వకంగా లేను, ఆల్రెడీ నేను వేరే జాబ్లో జాయిన్ అవుతూ ఉన్నా, జాయిన్ అయిపోయాను అని చెప్పేసి మీరైతే అన్విల్లింగ్ అయితే మాత్రం ఇచ్చుకోవచ్చు. అంటే నా యొక్క సజెషన్ అండ్ నా యొక్క రిక్వెస్ట్ కూడా ఏంటి అని అంటే, చాలామంది అభ్యర్థుల తరపు నుంచి కూడా నేను మాట్లాడుతున్నాను. ఏంటి అని అంటే ఇక్కడ అన్విల్లింగ్ లెటర్ అనేది ఇచ్చుకోండి. ఓకేనండి. ఎవరైతే టీచర్స్ పోస్టులు జాయిన్ అయిన వాళ్ళు, టీచర్స్లో ఎక్కువ మంది టీచర్స్ పోస్టులు జాయిన్ అయ్యారు, అలాంటి వారందరూ కూడా అన్విల్లింగ్ అన్విల్లింగ్ ఇచ్చుకుంటే బెటర్ అని చెప్పేసి అనుకుంటున్నాను. అండ్ ఎవరికి అన్విల్లింగ్, ఎవరైతే నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టుల తరపున ఉన్నారో వాళ్ళు అన్విల్లింగ్ ఇచ్చుకోవడానికి ఎక్కువగా ఇష్టపడతారు. అలాంటి వాళ్ళు మర్చిపోకుండా ప్లీజ్, ఓకేనండి. ఇవి మర్చిపోతే ఏమవుతుందండి అంటే ఆ క్యాండిడేట్ నెక్స్ట్ మనకి నెక్స్ట్ నోటిఫికేషన్కి యాడ్ అయిపోతాయి. ఓకేనా? అది మర్చిపోతే మరవకుండా నాలుగవ తేదీ వరకు మనకు టైం ఇచ్చారు, అంటే ఎల్లుండి. ఓకే, ఫోర్త్ నాలుగవ తేదీ నైట్ టెన్ బిలో, ఓకేనండి, ten P M before ten P M వరకు మనకి వారికి ఏంటి ఈ లెటర్స్ రూపంలో మెయిల్స్ రూపంలో పొందుపరచగలరు అని చెప్పేసి వాళ్ళు కోరారు. అదేవిధంగా వాళ్ళ తరపున, అదేవిధంగా తర్వాత ఎవరైతే మెరిట్ లిస్ట్లో ఉన్నారో వాళ్ళ తరపున నేనైతే మాత్రం కోరుతున్నాను. ఓకేనండి. అయితే ఇందులో ప్రధానంగా మెయిన్ ఏంటంటే వారు అన్విల్లింగ్ లెటర్ ఇస్తే మాత్రమే మనకి ఇక్కడ నెక్స్ట్ వారికి యూజ్ అవుతుంది. If in case unwilling ఇవ్వకపోతే ఆ పోస్ట్ అనేది క్యారీ ఫార్వర్డ్ అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఓకేనండి. ఆ పోస్టు క్యారీ ఫార్వర్డ్ అయిపోతాయి. ఓకేనా? అంటే ఫిల్ అయినట్టే, బట్ ఏంటంటే క్యారీ ఫార్వర్డ్ నెక్స్ట్ నోటిఫికేషన్కి వాటిని చూపించుకుంటూ ఉంటారన్నమాట. సో మొన్న ఎగ్జామ్ ఎవరైతే రాశారో వాళ్ళందరికీ కూడా యూజ్ అయ్యే విధంగా, ఓకే, ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళందరికీ యూజ్ అవ్వాలి అని అంటే ఈ నోటిఫికేషన్ సద్ సద్వినియోగం చేసుకోవాలి కంప్లీట్గా అనుకున్నట్లయితే అన్విల్లింగ్ లెటర్ అనేది మీరు పొందుపరచగలరు. అన్విల్లింగ్ లెటర్ కూడా మీరు అందులో ఏం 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 చెప్తుంది మనకి వెబ్ నోట్లో, అన్విల్లింగ్ అనేది not mandatory, unwilling ఇవ్వడం అనేది not mandatory. If you want to give un unwilling letter you can send to this mail I D అని చెప్పేసి మనకి ఏపీపీఎస్సి వారి మెయిల్ ఐడి కూడా పొందుపరచడం అనేది జరిగింది. ఓకేనండి. ఇది మెయిన్ ఏంటి, మనకి పౌర హక్కులకు భంగం కలగకుండా ఉండాలని చెప్పేసి అది ఒక రూల్ ఉంది కదా మనకి పాలిటీలో. ఆ ఏదైతే సూత్రం ఉందో దాన్ని ఆధారంగా చేసుకున్న వాళ్ళు మీకు ఇంట్రెస్ట్ ఉన్న ఎడల మీరు ఏదైనా జాబులు చేస్తున్నట్లయితే అందులో కొంచెం కంటిన్యూ అవుతున్నాము, మేము ఇందులోకి రాలేము రాలేము అని చెప్పేట అన్విల్లింగ్ అనేది ఒకటి ఇవ్వండి అని చెప్పేసి మాత్రం ఇవ్వడం జరిగింది. ఓకేనండి. నెక్స్ట్ మనకి గ్రూప్ వన్ గురించి కూడా ఒకసారి డిస్కస్ చేద్దాం. అండ్ నెక్స్ట్ నోటిఫికేషన్స్లో ఏ ఏ ఉద్యోగాలు ఉండబోతున్నాయి, I mean ఏవేవి రాబోతున్నాయి అనేటువంటి వాటి గురించి కూడా డిస్కస్ చేద్దాం. అది కూడా మనకి ఆథెంటికేషన్ సోర్సెస్ ఉంటే మాత్రమే ఇక్కడ నుంచి వీడియోస్ చేస్తాను. అథెంటికేటెడ్ సోర్సెస్ లేకపోతే మనం ఎటువంటి వీడియోస్ కూడా చేయము. ఓకేనండి, ఇది మాత్రం నమ్మండి. Okay, thank you and thank you very much and all the very best. Please like and share our video and కంప్లీట్గా వాచ్ చేశారని నేనైతే భావిస్తున్నాను. కంప్లీట్గా వాచ్ చేసేవాళ్ళు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ అయితే మాత్రం చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you, thank you very much once again.